హలో వ్యూవర్స్, బ్లౌజులు కుట్టించుకుంటూ ఉంటాం కదండి మనము. అలాంటప్పుడు షోల్డర్స్ లూజ్ అవ్వడం కానీ, ముందు నెక్ పెద్దగా అవ్వడం కానీ, వెనక నెక్ పెద్దగా అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది కదా. భుజాలు అయితే జారిపోతూ ఉంటాయి కదా. అలా జారకుండా ఉండాలంటే ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ని మళ్ళీ మనం ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఒకవేళ ఫ్రంట్ నెక్ ఎక్కువైనా కూడా, వెనకాల నెక్ ఎక్కువైనా కూడా మనం మోడ్రన్గా ఉండేలాగా ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మనకు నెక్ అనేది పెద్దగా కనిపించకూడదు, అలాగే కొత్త డిజైన్ లాగా ఉండాలి అంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను నేను. మీరు కంప్లీట్గా వీడియోని చూసినట్లయితే మీకే అర్థమవుతుందన్నమాట ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది. ఫ్రంట్ నెక్ పెద్దగా అయినా కూడా మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న టిప్స్తో మనం సెట్ చేసేసుకోవచ్చు. అలాగే వెనకాల నెక్ పెద్దగా అయినా కూడా డోరీస్తో పని లేకుండా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఈ వీడియోని కంప్లీట్గా చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది. చూపిస్తాను చూడండి.
బ్లౌజ్ షోల్డర్స్ జారిపోతూ ఉంటాయి. అలాగే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా ఏదైనా పని చేస్తున్నప్పుడు. అలా కాకుండా మనమే ఈజీగా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలంటే ఇలా చేసేయండి. ఎక్కడైతే షోల్డర్ జారుతుందో ఆ షోల్డర్ని తీసుకొని ఇలా రివర్స్లో పెట్టుకున్నాం కదా, లోపల వైపు ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. క్రాస్గా మార్కింగ్ చేసుకోండి, 3 వంతులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి, చివరి వరకు చేసుకోవద్దన్నమాట. చూసారు కదా, ఖర్చు వరకే నేను మార్కింగ్ చేసుకోలేదు, మధ్య నుంచి కొంచెం పక్కకు అలా చేసుకున్నాను అంతే. ఇలా కుట్టు వేసుకోవాలి. మనం మార్కింగ్ అయితే ఎక్కడి నుంచి చేసుకున్నామో అక్కడ నుంచి కుట్టు వేసేసుకోవాలన్నమాట. రెండు వైపులా కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోవాలండి. రెండు షోల్డర్స్ కూడా జారకుండా ఉంటాయి. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు కూడా జారిపోతాయేమో అన్న భయం ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా చేసేసుకుంటే స్టిచ్ చేసిన బ్లౌజ్కైనా మనం షోల్డర్స్ జారకుండా చేసుకోవచ్చు. ఎక్కడ కూడా ముడత అనేది లేదు. చూసారు కదా, ముడత అనేది ఎక్కడా రాదండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. నార్మల్ బ్లౌజ్ లాగానే ఉంటుంది. కుట్టు వేసినట్టు కూడా ఎవరికి తెలియనే తెలియదు అనమాట. ఈజీగా మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎలా వచ్చిందో, ఒక్క ముడత అనేది లేకుండా వచ్చేసింది కదా. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే గల్లా పెద్దగా ఉండి జారిపోతున్నాయేమో అన్న డౌట్ వచ్చినా కూడా, ముందు గల్లా పెద్దగా ఉంది, గలీజ్గా ఉంది, ఎలా ఏం చేయాలన్న సందేహం వచ్చినప్పుడు ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుందండి. మనం డాట్స్ మామూలు బ్లౌజ్కి అయితే 3 లేదా 4 కుట్టుకుంటాం కదా, నెక్ పెద్దగా అయింది, భుజాలు జారుతున్నాయి అనే ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. నెక్ పెద్దగా ఉన్నా కూడా ఇది యూజ్ అవుతుందన్నమాట. ఈ నాలుగింటి మధ్యన ఇక్కడ ఒకటి ఐదవది వేసుకోవాలి. హుక్స్ పక్కన 2 ఇంచులు వచ్చేలాగా గ్యాప్ వదులుకొని ఇక్కడ ఇలా క్రాస్గా కుట్టు వేసుకోవాలన్నమాట. డాట్స్ ఎలా అయితే కుట్టుకుంటున్నామో ఇది కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి.
ఇలా కుట్టుకోవడం వల్ల బయట నుంచి ఎక్కడా ముడతలు రావు, మనకి లూజ్గా ఉండదు, చాలా టైట్గా నీట్గా ఉంటుంది. షేప్ అవుట్ అవుతుందేమో అన్న భయం కూడా అక్కర్లేదండి, షేప్ అవుట్ కూడా అస్సలు కానే కాదు. చూసారు కదా, ఇప్పుడు 5 డాట్స్ వచ్చాయి ఇక్కడ. నార్మల్గా అయితే బ్లౌజ్కి నేను 4 డాట్స్ కుట్టుకుంటాను. ఇది నెక్ డీప్గా ఉంది అని చెప్పేసి ఒక డాట్ ఎక్స్ట్రా కుట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇలా రివర్స్లో తిప్పుకున్నా కూడా మనకు షేప్ అవుట్ అనేది ఎక్కడా కాలేదు, ఎవరికి కూడా కనిపించదండి. ఇలా కుట్టుకోవడం వల్ల లోపలికే వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఈ ప్రాబ్లం కూడా చాలా ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. షోల్డర్స్ జారుతున్నా కూడా, నెక్ డీప్గా ఉన్నా కూడా మనం దీన్ని ఇలా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. పెద్దగా కష్టపడాల్సిన పని ఏం లేదనమాట. చూడండి ఒకసారి, బయట నుంచి కూడా ఎక్కడ ముడతలు అనేవి లేనే లేవు, నార్మల్ డాట్స్ లాగానే ఉంది కదా. ఇది కూడా మీరు ట్రై చేయండి. ఇంకొక టిప్ అండి, ముందు నెక్ లూజ్గా ఉంది జారిపోతుంది అన్నప్పుడు కాజా పట్టీ సైడు ఒక కాజా వేసుకుంటే సరిపోతుంది. 1 ఇంచు గ్యాప్ వదులుకొని ఇక్కడ ఒక కాజాని కుట్టుకున్నట్లయితే మనం ఫస్ట్ పెట్టే హుక్ని ఈ కాజాకు పెట్టుకోవాలి. అలాంటప్పుడు ముందు నెక్ అనేది లూజ్ కాకుండా ఉంటుంది, జారిపోకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ కూడా షోల్డర్స్ జారుతున్నాయి, ముందు నెక్ డీప్గా ఉంది, లూజ్గా ఉంది అని అనుకున్నప్పుడు బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఫస్ట్ హుక్ని ఇలా తగిలించుకుంటున్నాను, మిగిలినవన్నీ నార్మల్గా పెట్టుకోవచ్చు. నడుము కూడా లూజ్ ఉంది ఏం చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటి కాజానే కింది భాగంలో కూడా వేసుకోవాలన్నమాట. నడుము దగ్గర కూడా కాజా పట్టి పక్కన 1 ఇంచు గ్యాప్లో మనం ఈ వేసేసుకుంటే, హుక్స్ పెట్టేసుకుంటే నడుము టైట్ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడికో పరిగెత్తాల్సిన అవసరం కూడా లేదు, ఇంట్లోనే మనం ఇలా సాల్వ్ చేసేసుకోవచ్చు. అర్జెంటుగా ఏదైనా ఫంక్షన్ ఉన్నా కూడా టైలర్ దగ్గరికి వెళ్ళేంత టైం లేకున్నా కూడా మనమే ఇలా కాజాలు వేసుకొని సాల్వ్ చేసేసుకోవచ్చు అన్నమాట. బ్యాక్ నెక్ డీప్ అయింది ఏం చేయాలి అని అర్థం కానప్పుడు ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. మీరు శారీలోంచి క్లాత్ని తీసుకోవచ్చు, లేదంటే వేరే ఏదైనా క్లాత్ తీసుకోవచ్చు, బ్లౌజ్లోంచి క్లాత్ని తీసుకోవచ్చు. దాన్ని ఇలా డీప్ నెక్ అయిన దగ్గర లోపల నుంచి ఇలా పెట్టేసుకొని కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. మధ్యలో మనం ఏదైనా ప్యాచెస్ ఉంటాయి కదా డిజైన్వి, దాన్ని అతికించుకుంటే సరిపోతుందండి. డిజైనర్ బ్లౌజ్ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా మనం బ్యాక్ నెక్ని తగ్గించుకోవచ్చు, అలాగే డిజైన్ చేసుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే మ్యాచింగ్ కలర్ నెట్ కానీ గోల్డ్ నెట్ కానీ వెనకాల వైపున మొత్తం వేసేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ట్రెండీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకొక మోడల్ ఏంటంటే శారీలో మిగిలిన క్లాత్ కానీ బ్లౌజ్లో మిగిలిన క్లాత్ని కానీ ఇలా డిజైన్ చేసుకుంటే మనకి వెనకాల వైపున ఉన్న నెక్ అనేది పెద్దగా కనిపించకుండా ఉంటుంది. ఒక క్లాత్ని తీసుకున్నానండి, రెండు వైపులా కూడా కుట్టు వేసేసుకోవాలి. మన వీపు ఎంత సైజు వస్తుందో అంత సైజు మనం కొలుచుకొని ఇలా పెట్టేసుకొని కుట్టు వేసేసుకున్న తర్వాత ఇలా మధ్య భాగంలో ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి ఇలా ఫోల్డ్స్ చేసుకుంటూ కుట్టు వేసేసుకోవాలి. నేను ఇక్కడ మీకు పిన్తో చూపిస్తున్నాను. కుట్టు వేసేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ హ్యాంగింగ్స్ వేసుకోవచ్చు, లేదంటే బటన్ పెట్టుకోవచ్చు, ఎలాగైనా మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఫ్లవర్ లాంటివి ఉన్నా కూడా పెట్టుకున్నా కూడా చాలా ట్రెండీ లుక్లో ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. నెక్ అనేది డీప్గా ఉన్నట్టు కూడా ఎవరికీ తెలియనే తెలియదు అనమాట. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ డిజైన్ అయితే. ఈ టిప్స్ అన్నీ మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching.